ఇసుక దందా ఆగలే, ఇంకా ఎక్కువైంది. తుంగతుర్తిలో జోరుగా ఇసుక అక్రమ రవాణా, ట్రాక్టర్లే ట్రాక్టర్లు తరలించుకుపోతుర్రు. పిడికెడు ఇసుక కూడా అక్రమ రవాణా ఉండదంటూ గతంలో మీడియా ప్రసంగాలు పట్టించుకుని ఎమ్మెల్యే సామెలంటూ కూడా చెప్పిన పరిస్థితి. మందుల సామెలకు సంబంధించి ఇగో చూడుర్రి తుంగతుర్తి. నేను మళ్ళీ చెప్తున్న కార్యకర్తలారా, మీరు మాత్రమే ఎందుకు ప్రాణాల మీద తెచ్చుకుంటారో నాకు అర్థం కాదు. ఆ ఇంటి పక్క నుండి పుట్టినప్పటి నుండి పెరిగినప్పటి నుండి చూసుకుంటా బతికినోళ్ళు, ఒకరి కష్టాలలో ఒకరు తోడైనోళ్ళు, మరి మీ ఊళ్ళల్లో మేము వాడలలో ఎందుకు ఇట్లా నాశనకాలం ఈ దిక్కుమాలిన రాజకీయాలు వచ్చినాయో నాకు అర్థం కాలేదు. కానీ ఇగో ఒప్పందాలు చేసుకుని ఇట్లా చేసుకుంటారు, గుర్తుపెట్టుకోరు. ఎవడి వ్యాపారం వాంది, రాజకీయం అంటేనే వ్యాపారం, గుర్తుపెట్టు. నెంబర్ 1 బిజినెస్ ఏదన్నా ఉన్నదా అంటే భారతదేశం, ప్రపంచంలోనే నెంబర్ 1 బిజినెస్ అంటే రాజకీయం. నా దేశం అయితే ఇది భారతదేశంలో హైయెస్ట్. మీరు ఎవరన్నా బిజినెస్ చేయాలనుకుంటే అన్ని పక్కన పెట్టి ఇవి చేసుకోర్రి. నేను చెప్తాను కదా, నేటి రాజకీయాలలో బిజినెస్లకు అడ్డా. అతి తక్కువ టైంలో కోట్లాను కోట్ల రూపాయలు గడించవచ్చు, నా వందల మందిని ముంచవచ్చు, రక్తం పీడించి తాగొచ్చు. ఇదే పని మీరు నాశనకాలం అవుతారు. నాశనకాలం చేయడానికే వీళ్ళు చెప్పే నీతి సూక్తాలు మొత్తం మీడియా ముందు ఇట్లా ఎట్లా అంటే కడిగిన ఆనిముత్యం లెక్క, నేను అధికారంలోకి రాగానే అభివృద్ధి చేస్తా అని ఒకరు, మేము అధికారంలోకి వస్తే అద్భుతంగా ఉంటుందని ఇంకోడు, ఇక ఇంకోడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వావ్ అంటని ఇంకోడు. ఈ ఊపదంపుడు ఉపన్యాసాలు తప్ప జరిగేది ఏమి ఉండదు. వాస్తవాలు తెలుసుకోరు తెలంగాణ ప్రజలారా. ఇక చూడుర్రి, ఇసుక రవాణా ఆగింది, ఇసుక దందా ఆగిందంటే ఎవని చెవుల పూలు పెడతారు వీళ్ళు? ఏది ఆగదన్న వాస్తవాలు కొట్టే తెచ్చే వచ్చే వాళ్ళు వీళ్ళు ఒప్పందం అవుతారు. ఏంది అంటే అపోజిషన్ వీళ్ళు ఏంది అంటే అక్కడ ఉన్న ఏంది లోకల్ పరిస్థితులను చూసి వాళ్ళకి ఇంతంత కమిషన్ బేస్డ్ ఏదో ఒకటి ఉంటుంది. లేకపోతే మొన్నటిదాకా నువ్వు నడుపుకున్నావు, నేను ఏమన్నా అన్నానా, ఇప్పుడు నేను నడితే ఎప్పుడో నెలకోసారో 2 నెలకోసారి ఎలిగేషన్ అయ్యి తర్వాత 2 రోజులు హడావిడి చేయి, మళ్ళీ ఊకో, మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా చేయి, నీ కమిషన్ నీకు పంపిస్తా అంటారు. గింతే ఉంటుంది. మరి దీని మీద చర్యలు తీసుకోమన్నారు, తీసుకోమని చెప్పుర్రి. ఓర్ని అగ్రికల్చర్ విద్యార్థిని ఆత్మహత్య, హనుమకొండ ఎస్ఆర్ యూనివర్సిటీలలో ఘటన. దీప్తికి సంబంధించి మొన్న ఆత్మహత్య చేసుకున్నది.